Hello viewers, welcome back to SNVS collections. ఈ వీడియోలో అయితే చాలా అంటే చాలా మంచి కలెక్షన్స్ అయితే తీసుకొచ్చానండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మీరు మంచి మంచి కలెక్షన్స్ అనేది చూడగలుగుతారు. మీకు నచ్చిన ఐటమ్ని మీరు కొనుక్కోగలుగుతారు. అంతేకాదు, మన ఛానల్లో గివ్ అవేస్ కూడా రన్ అవుతున్నాయి. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేసి మీ యొక్క లైక్ నెంబర్ని కామెంట్ బాక్స్లో మెన్షన్ చేసి గివ్ అవేలో పాల్గొనవచ్చు. అంతేకాదు friends, all over India free shipping ఉంటుంది. మంచి premium quality 1 gram gold jewellery అనమాట. చాలా లేటెస్ట్ న్యూ మోడల్స్ చాలా రీజనబుల్ ప్రైజెస్కి అందిస్తున్నాము. All over India free shipping ఉంటుంది. చూస్తున్నారు కదా కలెక్షన్స్ అన్నీ అయితే, ఎస్పెషల్లీ క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. అందులో ఎటువంటి డౌట్ అవసరం లేదు మీకు. ఇది అంతేకాదు, ఇది ట్రస్టెడ్ పేజీ అనమాట. ఇది ట్రస్టెడా కాదా, మనం నమ్మొచ్చా నమ్మకూడదా అన్న డౌట్ కూడా మీకు అవసరం లేదు ఫ్రెండ్స్. మీరు కంపల్సరీగా నమ్మొచ్చు. నేను నా ఛానల్లో పోస్ట్ చేశాను కొన్ని క్లిప్స్, కస్టమర్స్ యొక్క రివ్యూస్ కూడా. ఒకవేళ మీరు కావాలంటే ఆ రివ్యూస్ని మీరు చూడొచ్చు అనమాట. చూసి మీకు నచ్చిన ఐటమ్ని మీరు బుక్ చేసుకోవచ్చు. చాలా రీజనబుల్ ప్రైజెస్కే అందిస్తున్నాము. అది విత్ ఫ్రీ షిప్పింగ్ తోటి. ప్రైస్ ఎక్కువ అనేది అస్సలు ఆలోచించకండి. మీరు షిప్పింగ్ ఛార్జెస్ యాడ్ చేసుకొని చూడండి, మీకే తెలుస్తుంది. ప్రతి ఒక్కరు షిప్పింగ్ లేకుండా తక్కువ చెప్పి షిప్పింగ్ యాడ్ చేస్తారు, అప్పుడు ఎక్కువైపోతుంది. అందుకని మీరు కూడా షిప్పింగ్ మైనస్ చేసి చూసుకున్నారంటే మీకు చాలా తక్కువ ప్రైస్ అనిపిస్తుంది ఫ్రెండ్స్. అంతేకాదు, ఈ రోజుల్లో గోల్డ్ రేట్ చాలా పెరిగిపోయింది కాబట్టి ఇలాంటి 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ ప్రిఫర్ చేయడం అనేది చాలా కరెక్టు. మన జర్నీస్ కానీ, మన ట్రిప్స్ వెళ్ళినప్పుడు కానీ, మనం ఎక్కడైనా స్టే చేయాల్సి వచ్చినప్పుడు ఇలాంటి జ్యువెలరీ వేసుకున్నాం అనుకోండి, మనకు ఎటువంటి టెన్షన్ లేకుండా చాలా హ్యాపీగా ఉంటాము. లేకపోతే ఎప్పుడు గోల్డ్ ఉందనేసి అభద్రతా భావంతో ఉంటాము, అంటే ఇన్సెక్యూరిటీగా ఫీల్ అవుతూ ఉంటాం అనమాట. అమ్మో ఏమవుతుందో ఏంటో అని ఎప్పుడు భయం భయంగా ఉంటాము. అదే మన దగ్గర గోల్డ్ లేదనుకోండి, చాలా ఫ్రీగా ఉండొచ్చు. అంతేకాదు, గోల్డ్ లేదని మనం ఏమీ వేసుకోకుండా వెళ్ళలేము. ఎందుకంటే ఆడవాళ్ళకి నగలన్నా చీరలన్నా చాలా చాలా ఇష్టం కాబట్టి కంపల్సరీ జ్యువెలరీ కావాలనే అనుకుంటాము. అలాంటప్పుడు ఇలాంటి జ్యువెలరీ ప్రిఫర్ చేసామనుకోండి, లాంగ్ నుంచి చూస్తే కంపల్సరీగా గోల్డ్ అనే అనుకుంటారండి. పర్టికులర్గా వచ్చి దగ్గరకు వచ్చి పరిశీలించి చూస్తే తప్ప ఇవి గోల్డా ఇమిటేషన్ జ్యువెలరీనా అన్నది అయితే ఎవరికి తెలియదు. అంత బాగా కనిపిస్తాయి. అంతేకాదు, అదే 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీలో అయితే మనం చాలా మోడల్స్ అన్నది వేసుకోవచ్చు. గోల్డ్లో అయితే ఎప్పుడు వేసుకున్నదే రిపీటెడ్గా వేసుకోవాల్సి వస్తుంది. ఇది ఫ్రెండ్స్, గోల్డ్ కొనుక్కోవద్దని కాదు, గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ ప్రతి ఒక్కరు ఎంతో కొంత గోల్డ్ కొనుక్కొని పెట్టుకుంటే సేఫ్ జోన్లో ఉంటాము. అంతేకాదు, ఎమర్జెన్సీకి చాలా యూజ్ అవుతుందన్నమాట. కానీ బయటికి వెళ్ళినప్పుడు మాత్రం ఇలాంటి జ్యువెలరీ ప్రిఫర్ చేయడం కరెక్టు. మన ఇంట్లో ఫంక్షన్స్కి అలాంటప్పుడు గోల్డ్ వేసుకొని మనం ఎక్కడైనా జర్నీస్లోనో ట్రైన్లోనో ఇలా ట్రిప్స్కి వెళ్తుంటాము, ఎక్కడైనా టూర్స్ వెళ్తుంటాము. అలాంటి టయాల్లో ఇలాంటివి వేసుకెళ్ళామనుకోండి, మన జ్యువెలరీ వేసుకున్నామన్న ఫీలు మనకుంటుంది. అంతేకాదు, మన దగ్గర గోల్డ్ ఏం లేదులే, ఇవి ఇమిటేషన్ జ్యువెలరీ కాబట్టి ఏం పర్లేదు అన్న హ్యాపీనెస్ కూడా ఉంటుందన్నమాట. ఎక్కడ మనం భయపడుతూ ఉండాల్సిన అవసరం లేదు. ఇక ఆర్డర్ ప్రాసెస్కి వచ్చేస్తే ఫ్రెండ్స్, ఇవి చూస్తున్నారు కదా, మంచి వడ్డానాలు అనమాట. ఈ బెల్ట్స్ ప్రతి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే బ్యాక్ సైడ్ చైన్ వస్తుంది, హుక్ సిస్టమ్ ఉంటుందన్నమాట. కాబట్టి మనం అడ్జస్ట్ చేసి పెట్టుకోవచ్చు. ఆర్డర్ ప్రాసెస్కి వచ్చేస్తే మీరు స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కి మీకు నచ్చిన జ్యువెలరీ ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అవైలబిలిటీ ఉంది అన్న తర్వాతనే మీరు పేమెంట్ చేయాలి. పేమెంట్ చేసిన తర్వాత 4 వర్కింగ్ డేస్ నుంచి 10 వర్కింగ్ డేస్ లోపు మీకు ఐటమ్ అనేది రిసీవ్ అవుతుంది. ఒకవేళ రిసీవ్ అవ్వకపోతే, అవ్వదు అన్న సమస్య అయితే ఉండదు ఫ్రెండ్స్. అవ్వకపోతే అమౌంట్ రిఫండ్ చేయడం అన్నది కూడా జరుగుతుంది. అందులో మీకు ఎటువంటి డౌటు లేదు. కాబట్టి మీరు ఫస్ట్ నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి అవైలబిలిటీ అనేది చెక్ చేసుకోండి. అంతేకాదు ఫ్రెండ్స్, మీకు ఐటమ్ రిసీవ్ అయినాక అన్బాక్సింగ్ వీడియో అన్నది కంపల్సరీ పార్సిల్ ఓపెన్ చేసే ముందు వీడియో చేసి పెట్టుకోండి. అప్పుడే ఏమైనా డ్యామేజ్ ఉంటే ఎక్స్చేంజ్ చేయడం అనేది జరుగుతుంది. లేకపోతే ఎక్స్చేంజ్ ఆప్షన్ ఉండదు. కాబట్టి మీరు వీడియో కంపల్సరీగా తీసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే నాకు వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. Please like, share, subscribe. Thank you.